ప్రస్తుతం మనం మహబూబాబాద్ జిల్లా పార్లమెంట్ పరిధిలో ప్రస్తుతం మనం ఉన్నాము. మనతో మాట్లాడేందుకు మాజీ కేంద్ర మంత్రి బలరాం నాయక్ మనతో ఉన్నారు. ప్రస్తుతం ఎంపీ. తన యొక్క రాజకీయ జీవితం అనేది చాలా పెద్దది. ఎవరైనా సరే రాజకీయంగా ఎదగాలంటే తన యొక్క సూచనలు తీసుకుని వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ప్రస్తుతం మహబూబాబాద్ సంబంధించి కావచ్చు, ఆ టోటల్ తెలంగాణ వ్యాప్తంగా. అయితే సార్ చేసిన పనులేంటి, మొత్తంగా తెలంగాణ వచ్చిన తర్వాత ఈ అభివృద్ధి ఎంతవరకు తీసుకొచ్చారనేది సార్ మాటల్లో కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్, నా పేరు Sitaram sir, T nine correspondent.
నమస్కారం సార్.
కొన్ని మీరు చేసిన అభివృద్ధి పనులను కొద్దిగా మా టీవీకి చెప్పాల్సిందిగా కోరుచున్నాం.
Thank you.
చెప్పండి సార్.
నేను మొట్టమొదటి ఎంపీ అయిన తర్వాత డెవలప్మెంట్ వరకు చెప్పాలంటే దాదాపుగా విద్యా సంస్థలలో చేసిన పనులు మొదటి చెప్తా.
ఓకే
ప్రతి మండలంలో నేను మోడల్ స్కూల్స్ తేవడం జరిగింది నా పార్లమెంట్ మొత్తం. దానితోని పాటు కస్తూర్బా స్కూల్స్ కూడా తెచ్చాను. కొన్ని ఒకటి మాత్రం నవోదయ పాఠశాల కూడా భద్రాచలంలో తెచ్చాను. ఎడ్యుకేషన్ పరంగా చూస్తే ఏకలవ్య స్కూల్స్ కూడా ములుగులో, మదనపల్లిలో, మా విలేజ్లో కూడా తీసుకొచ్చాం. దాని తర్వాత మణుగూరులో కానీ గుండాల కానీ ఇవన్నీ కూడా నేను ఏకలవ్య స్కూలు, మోడల్ స్కూల్స్, కేంద్ర విద్యాలయం కూడా మైబాద్లో ఈ రోజు వరకు కేంద్ర విద్యాలయం కూడా తీసుకురావడం జరిగింది. అప్పుడు జిల్లా లేనప్పుడు ఏ కేంద్ర విద్యాలయం ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో ఇవ్వలేదు. కేవలం మన రాష్ట్రంలో పురందేశ్వరి గారు అప్పుడు ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నప్పుడే నేను ఏదో రిక్వెస్ట్ చేసి తీసుకురావడం జరిగింది ఎడ్యుకేషన్ పరంగా చూస్తే. దాని తర్వాత గిరి యూనివర్సిటీకి, కాకతీయ యూనివర్సిటీకి దాదాపుగా ఆరు వందల కోట్ల రూపాయలు చేసి బీసీ విద్యార్థులకు హాస్టల్స్, ఇంజనీరింగ్ కాలేజీ కూడా కట్టించడం జరిగింది. అప్పుడు ఏది వరంగల్ జిల్లాలో కాకతీయ యూనివర్సిటీలో. కాబట్టి ఎన్నో నేను ఎడ్యుకేషన్ పరంగా ఎన్నో రకరకాలుగా చేశాను. డిగ్రీ కాలేజీలు కూడా తెచ్చాను. ఎక్కడ వెంకటాపూర్ వాజేడులో కూడా డిగ్రీ కాలేజీలు కూడా తేవడం జరిగింది. అదేవిధంగా భద్రాచలంలో కూడా డిగ్రీ కాలేజీలు తేవడం జరిగింది. అదేవిధంగా ఆ రోజుల్లో కూడా ఇంజనీరింగ్ కాలేజీ ప్రమోషన్ ప్రపోజల్ పెడితే జేఎన్టీ కాలేజీ అలా పూర్తి స్థాయిలో ఆ రోజులో మొదలు పెడితే ఈ రోజు వరకు మైబాద్లో వచ్చింది. హార్టికల్చర్ యూనివర్సిటీ కూడా తేవడం జరిగింది. ఇవన్నీ కూడా ఐటీఐ కాలేజీ కూడా మైబాద్లో నేనే తెచ్చాను.
ఓకే
ఎందుకంటే బయ్యారం ప్రాజెక్ట్ ఒకళ్ళు పెడితే ఐటీఐ విద్యార్థులు నాకు కావాల్సి వస్తే అప్పుడు మనము ఎక్కడి నుంచో తీసుకోవాల్సిన అవసరం లేదు, మన పిల్లలకి ఉద్యోగాలు దొరకాలనే ఒక కాన్సెప్ట్, ఒక ఉద్దేశం, ఒక ఆలోచన, ఒక విధానానికి ఏర్పరచడం జరిగింది. మా మా హయాంలో తెచ్చినాం.
sir okay, మూడో క్వశ్చన్. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలలో కొంత నిరుపేద కుటుంబాలకు ఒక ఇల్లు కట్టించి ఇవ్వాలన్న ఒక ఆలోచనతో మంచి ఆలోచన ఇచ్చిన పరిస్థితి. ఫస్ట్ విడతలో మూడు వేల ఐదు వందలు ప్రతి నియోజకవర్గానికి ఇచ్చిన పరిస్థితి. ఇప్పుడు రెండో విడతలో ఆ ఇంకా ఇంకా ఏమైనా పెంచే అవకాశం ఉందా?
మొత్తం తొమ్మిది ఫస్ట్ ఫస్ట్ విడతలో పదివేల ఇల్లు ఇస్తున్నాం మనం. పదివేల ఇల్లు ఫస్ట్ విడతలో, తొమ్మిది వేల చిల్లర ఎంతో చిలుకున్నది.
ఓకే,
అది క్లియర్ అయిపోయినాక ఫస్ట్ విడత అయినాక సెకండ్ విడత నియోజకవర్గం వారికి.
నియోజకవర్గం వారీగా ఇప్పుడు రెండో విడతలో
రెండో విడత ఫస్ట్ విడత కంప్లీట్ కాలే మనది.
అవును
ఫస్ట్ విడత అయిపోయిన తర్వాత రెండో విడత
మూడు వేల ఐదు వందలని దానికి ఒక అంచనా చేశారు.
మూడు వేలు కాదు, కాన్స్టిట్యున్సీ కాన్స్టిట్యున్సీకి ప్రతిసారి కూడా ప్రతి ఇప్పుడు కాన్స్టిట్యున్సీకి పది తొమ్మిది వేల చిల్లర చిలుకు.
అవును అవును
నేను నిన్న అడిగినప్పుడు నువ్వు విన్నావు కదా బ్రదర్, బుక్ లో ఉన్నా.
ఆ విన్నా. ఇప్పుడు రెండో విడతకి ఏమైనా పెంచే అవకాశం ఉందా అని అడుగుతున్నా నేను.
అవు రెండో విడతకు మళ్ళా పదివేలు ఇస్తాం.
అంత గతంలో మూడు వేల ఐదు వందలు అని ఒక మేనిఫెస్టోలో వచ్చింది.
ఫస్ట్ లో తీసింది అది బ్రదర్, దాన్ని మర్చిపోయి మూడు వేలు తొమ్మిది మూడు వేలు నుంచి తొమ్మిది వేలకు తీసినాం.
ఆ మర్చిపో. Okay right. ఇప్పుడు ఇప్పుడు రెండు ఇప్పుడు ఎల్టీ ఎల్టీ టూలో ఎంతవరకు తీస్తున్నారు?
మూడు వేల నుంచి ట్రైబల్ ట్రైబల్ కోట
ఇప్పుడు పదివేల ఇరవై వేల ఫస్ట్ విడత
పది పదివేలు ఫస్ట్ విడత, తొమ్మిది వేల చిల్లర కానీ పదివేలు వేసుకో.
పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇదే స్థాయిలో నడుస్తుందా?
ఆ ఇదే స్థాయిలో నడుస్తుంది. ఫస్ట్ విడత అయిపోతుంది రేపు జనవరిలో, డిసెంబర్ వరకు ఫస్ట్ విడత కంప్లీట్ చేయాలి. కంప్లీట్ చేసిన సెకండ్ విడత, మళ్ళా సెకండ్ విడతకు మళ్ళా పదివేలు ఇల్లు. అలాగా ఎలిజిబిలిటీ ఎంత వరకు అవుతుందో అంతవరకు అందరికి ఇస్తారు.
ముందుగా బయ్యారాన్ని తీసుకున్న తర్వాత, ఎందుకంటే చాలా వరకు రాజకీయ నాయకులు వస్తున్నారు పోతున్నారు, కానీ బయ్యారానికి సంబంధించి స్టీల్ స్టీల్ ప్లాంట్ పెడదాం అనుకుని దాని పక్క దారి మళ్ళిస్తున్న పరిస్థితి. దీన్ని మీరైతేనే చేస్తారు, దాన్ని ఎవరి వల్ల కాదు అది. దీని మీద మీరు ఒక రెండు నిమిషాలు మాట్లాడండి.
బయ్యారం ప్రాజెక్టు మనం చేయడానికి మనకేం వెనకపోవడం లేదు. మనం మన స్టేట్ గవర్నమెంట్ వరకు అక్కడ జరుగుతున్నది ఏంటంటే, అక్కడ స్టీల్ వైజాగ్ ప్లాంట్ ను అక్కడ వైజాగ్ లో పెట్టారు.
ఓకే
ఆ వైజాగ్ ప్లాంట్ కు ఇక్కడ నుంచి మనము ముడి సరుకు అక్కడికి వెళ్తున్నది, కానీయకుండా చూస్తున్నారు.
ఓకే ఓకే
ఆ వైజాగ్ ఫ్యాక్టరీని ఇప్పుడు ముడి సరుకు ఇక్కడ నుంచే పోతుంది మనకి. ఎక్కడి నుంచి అనుకుంటున్నాం? నాగారం నుంచే పోతుంది. ఇక్కడ నుంచి రైల్వే ట్రాక్ లో మొత్తం పోతుంది. అక్కడ మీరు గమనిస్తలేరు, మీరు ఆలోచన లేదు.
ఓకే.
మొన్ననే ఇండస్ట్రీ మినిస్టర్ ను కూడా కలవడం జరిగింది. ఎవడు కర్ణాటక వాడు మాజీ సీఎం, ఆయన ఇప్పుడు ఇండస్ట్రీ మినిస్టర్, ఇండస్ట్రీ మినిస్టర్ ఆయన. దానికి ఇండస్ట్రీ పెట్టేది వేరు, మైనింగ్ వేరు. మళ్ళా
ఎంతవరకు సార్, ఎంతవరకు ఎంత టైం పడుతుంది అంటారు? దీన్ని ఒక ప్రీ ప్లాన్ ప్లాన్ చేయడానికి కూడా ఒక దానికి ఒక ప్లానింగ్ చేయడానికి ఎన్ని రోజులు పడుతుంది అంటారు?
దానికి కొన్ని ఇన్ఫ్లుయెన్స్ ఎట్లా ఉన్నాయంటే బీజేపీలా మన కాంగ్రెస్ వాళ్ళు చెప్పంగానే, అంటే వాళ్ళకి నేను నింద పోస్తలేను, దానికి రెండు ఉదాహరణలు ఉన్నాయి.
ఓకే ఓకే
నేను ఫర్టిలైజర్ అండ్ కెమికల్ ఇంది ఎందుకు చెప్తున్నాను నువ్వు అంటుంటావు, ఇను పూర్తిగా సబ్జెక్ట్ విన్న తర్వాత మీరు చెప్పు.
సరే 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 ఓకే
ఫర్టిలైజర్ అండ్ కెమికల్లో నేను నేను మెంబర్ని, స్టిల్ ప్రజెంట్ పార్లమెంట్ మెంబర్ని.
రైట్ అవును
నేను మొన్న आप क्यों हमारे यूरिया शॉर्टेज कर रहे, हमारे भारत के लिए तुम उसमें तेलंगाना के देने के लिए कुछ आपको आपका दिल नहीं मान रहा, नहीं तो हमारे को अदर पार्टी है बोल के तुम कर रहे हैं। నడ్డా గారికి కూడా మేము అందరం కూడా అడగడం జరిగింది.
ఓకే
దాని తర్వాత నేను కెమికల్ అండ్ ఫర్టిలైజర్ దాంట్లో నేను మెంబర్, ఏంది నేను మెంబర్, స్టాండింగ్ కమిటీ మెంబర్ నేను. నేను ఈటల రాజేందర్ గట్టిగానే అడిగినాం.
ఓకే
ఆంధ్రలో కూడా అడిగిండ్రు, కానీ వాళ్ళకి ఏంటంటే పోర్ట్ ఉంది అక్కడ, అక్కడ యూరియా వాళ్ళకి ఈజీ వస్తుంది ఆంధ్రాలో.
ఓకే
మనకు యూరియా రాలేదు, ఎందుకంటే ఫ్యాక్టరీ ఏమో రామగుండం, ఆఫీస్ ఏమో నోయిడా. ఇది నువ్వు కేర్ఫుల్ గా నువ్వు ఆలోచన విషయం చేయాలి మీరు మీడియా వాళ్ళు. ఫ్యాక్టరీ ఏమో ఇక్కడ రామగుండంలో, కానీ ఆఫీస్ ఏమో నోయిడాలో పెట్టుకున్నారు. కమ్యూనికేషన్ సరిగా లేదు. అంతకుముందు కూడా పాల పాడైనప్పుడు నేను వివేక్ ఇద్దరం కలిసి పది వేల కోట్లు మంజూరు చేసి ఆ ఫ్యాక్టరీని అప్పుడు ఇనాగ్రేషన్ మళ్ళీ రీ రీ యూనిట్ చేసినాం, యూనిట్ రీ యూనిట్ చేసినాం. ఈసారి యూనిట్ కి మధ్యలో ఆగిపోయింది, ఒక యూనిట్ పాడైపోయిందని ఆగిపోతే దానికి చేసేటోడు లేడు. దానితోని పాటు ప్రైవేటు నాగార్జున ఫర్టిలైజర్, అది ప్రైవేటు వాడు వేరే వాళ్ళకి అమ్మేసాడు.
ఓకే సరే, మనకు సంబంధించింది దీని మీద మాట్లాడ ఇప్పుడు సార్ మీరు చెప్పారు సార్, వాస్తవమే.
చెప్పండి సార్, అరే మీరు పూర్తి అయినకపోతే
మీరు నేను సబ్జెక్ట్ నేను అడిగే క్వశ్చన్ కి ఆన్సర్ చెప్తే సరిపోతుంది. బయ్యారం సంబంధించిన దాంట్లో గతంలో కాంగ్రెస్, thank you sir, Congress party గతంలో కూడా చాలా సంవత్సరాలు పరిపాలించిన పరిస్థితి.
అదే వస్తున్నా సార్ ఆఖరికి
ఇప్పుడు మీరు చేస్తేనే ఆ పని అవుతుంది, మొదలవుతుంది అనేది ఆలోచన.
అదే చెప్తున్నా తండ్రి నేను, దానికి దీనికి ఏం సంబంధం అంటే నేను చెప్తున్నా.
చెప్పండి.
అయితే వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయడం వల్ల నాగార్జున ఫర్టిలైజర్ రోడ్డు లేకపోతే వానికి సబ్సిడీ ఇస్తలేరు, వానికి వాడు లోన్ ఎక్కువ తీసుకున్నాడు, దానికి వాడు రీఇన్స్టేట్ చేస్తే వాడు హర్రాజ్ పెట్టిండ్రు.
ఓకే
హర్రాజ్ పెట్టకుండా ఉండాలంటే ఇవ ఇవన్నీ link system,
right
link system అది కానిస్తలేరు, ఇది కానిస్తలేరు. ఎందుకు కానిస్తలేరు అంటే ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ వాళ్ళది.
ఓకే
నాగార్జున ఫర్టిలైజర్ కు అమ్ముడు పోకుండా వాళ్ళ లోన్స్ ను ఇన్స్టాల్మెంట్ ఇచ్చేందుకు ఇక్కడ షార్టేజ్ చేసి పడదెంగిరు. ఈవెన్ నేను పొలిటికల్ అఫైర్స్ సారీ నేను ఆ కమిటీలో ఉన్నా కాబట్టి నాకు తెలుసు. వాడు నాగార్జున వాడు ఫర్టిలైజర్ వాడు ఇన్ఫ్లుయెన్స్ చేసి షార్ట్ అవుట్ చేసేస్తే ఇమీడియట్లీ గా దాని ఫ్యాక్టరీ కూడా ఓపెన్ చేయమంటారు, ప్రైవేట్ ఫ్యాక్టరీని open చేయమన్నప్పుడు నాకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి నా లోన్ కొద్ది రోజులు ఆగండి, వాడు లక్షల వేల కోట్ల అప్పులో వాడు ఎవడు నాగార్జున ఫర్టిలైజర్ వాడు ఇన్ఫ్లుయెన్స్ చేసి ఏదో రకాలుగా చేస్తారు.
okay okay
భయ్ ఏది ఆపితే ఏది ఉంటది అనేది మనకు ఎట్లా తెలుస్తుంది? ఇవన్నీ చెప్పాలంటే నేను మీడియా ముందు కొన్ని చెప్పలేను.
okay thank you sir.
Factory కాకపోవడానికి నర ఒక ఒక వ్యక్తికి చావుకు ఎన్ని కారణాలు ఏదో అన్నారు కదా, శశిపాలన మరణానికి ఎన్ని కారణాలు, మనం బయ్యారం ఫ్యాక్టరీ కావడానికి కొన్ని కొన్ని ఆ టైం అయిపోయిన తర్వాత కొన్ని విషయాలు వేరే వచ్చిన కొద్దీ అది ఫ్రెషర్ వేరే తిరిగా వచ్చేసింది.
Okay, thank you.
మనం ఏం చేయలేము. అవి కొన్ని విషయాలలో నేను ఏం చేయలేను.
Okay, పూర్తి స్థాయిలో బయ్యారానికి సంబంధించిన ప్లాట్ ప్లాంట్ గురించి మీరు ఏమంటారు లాస్ట్ కి?
లాస్ట్ ఏమన్నానంటే మనకు మోడీ గారు ఒకళ్ళ ఇంట్రెస్ట్ తీసుకుంటే మైనింగ్ ఎక్కడన్నా ఉన్నా తెప్పించి కూడా ఈ ఫ్యాక్టరీని చేయవచ్చు. కొంత గొప్ప క్వాలిటీ తక్కువ ఉన్నా, ఒక క్వాలిటీ తక్కువ ఉన్నది, ఇంకా కొన్ని క్వాలిటీ తెచ్చి దానిలో కలపాలంటే, క్వాంటిటీ కలపాలంటే కలపాలంటే అది ఇప్పుడు ఛాయలో షుగర్ కలుపుతూనే మనం ఛాయ్ టేస్ట్ వచ్చినట్టు దానికి కొంత కలుపు, ఆ దానికి క్వాంటిటీ తక్కువ ఉన్నదని చెప్పి వాళ్ళు చెప్పేసి పెండింగ్ లో పెడుతున్నారు.
అవును, ఓకే,
ఎందుకు పెడుతున్నారు? వైజాగ్ స్టీల్ ప్లాంట్ నడవాలని. మోడీ గారు ఒకవేళ ఇంట్రెస్ట్ తీసుకొని ఇప్పుడు మైనింగ్ ఆదిలాబాద్ లో కూడా ఉంది మన దగ్గర, ఆదిలాబాద్ లో తెచ్చి మైనింగ్ కూడా కలిపితే మన మైనింగ్ అయిపోతుంది. భద్రాచలం దగ్గర కూడా మైనింగ్ ఉన్నది, ఒరిస్సా పక్కనే మన మైనింగ్ ఉంది, తెచ్చి దీంట్లో క్వాలిటీ కలిపితే అదే ఫ్యాక్టరీ అయిపోతుంది.
అవును, అయిపోతుంది.
ఇప్పుడు ఇక్కడిది ముడి సరుకు వైజాగ్ తీసుకోపోయి వాళ్ళ ఫ్యాక్టరీ నడుపుకున్నప్పుడు మనం ఇది చేయలేమా? కాకపోతే ప్రైమ్ మినిస్టర్ గారు ఒక చున్నతమైన ఆలోచనతోని చేయాలి. నాకు ఇవాళ ఉన్న నాలెడ్జ్ ఆ రోజుల్లో నేను ఫస్ట్ టైం ఎంపీ అయినప్పుడు ఉండేది ఉంటే అది ఎప్పుడో నేను ఇనాగ్రేషన్ చేసి పడదనుకున్నాను. ఆ రోజుల్లో మనకు పవర్ ఉన్నా కూడా మనకు కొంచెం అన్ని వినా అన్ని విషయాల మీద నాకు తెలియలేదు. అమ్మకున్న ఎక్స్పీరియన్స్ కూర వండుట్ల కోడలకు ఉంటుందా?
అవునవును
అమ్మ వండింది బ్రహ్మాండంగా ఉంటది, కోడలు వండేది వేరే తిరిగా ఉంటది.
అవును, వాస్తవం వాస్తవం.
ఇది కూడా గంతే, ఏం లేదు ఎక్కువ తక్కువ దీంట్లో.
Okay, thank you sir. ఇంకా నాకు నాలుగో క్వశ్చన్ ఏంటంటే, గవర్నమెంట్స్ హాస్టల్ సంబంధించింది కాదు, స్కూల్స్ సంబంధించిన దాంట్లో చాలా వరకు వార్డెన్ తప్పుదోవ సంబంధించిన పర్యవేక్షణ తప్ప ఏందో కానీ పూర్తిగా పిల్లలు ఇబ్బంది పడుతున్న పరిస్థితి. వాళ్ళకు అనేక సమస్యలు ఉన్నాయి. అక్కడ లెట్రిన్ కావచ్చు, బాత్రూమ్స్ కావచ్చు, సంబంధించిన తిండిలో గవర్నమెంట్ ఒక మెను, మంచి మెను తీసుకొచ్చి పెట్టినా కూడా దానికి పూర్తి స్థాయిలో అమలు చేయలేకపోతుంది. దీన్ని ఎందుకు చేయలేకపోతుంది? దీన్ని ఒక్కటే నిమిషం మాట్లాడి తర్వాత ఇంకో క్వశ్చన్ అడుగుతుంది.
సార్, గౌరవనీయుల రేవంత్ రెడ్డి గారు ఒక ఎంత దూరమైనా అక్కడి నుంచి ఆయన దూరం నుంచి ఆలోచన చేసి కాస్మెటిక్ ఛార్జ్, మెస్ ఛార్జీలు, ఫైర్ రైస్ రైస్ ఇవ్వాలి, హీట్ వాటర్ ఇవ్వాలని ఆయన కనిపెట్టిండు. బుక్స్లు కానీ, యూనిఫామ్ సిస్టమ్ కానీ, కాస్మెటిక్, పలసటి రైసు, దానితోని పాటు మెస్ ఛార్జీలు కూడా పెంచడం జరిగింది. మీకు అందరికీ తెలిసిన విషయమే.
అవును,
రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎస్టీ, ఎస్సీ, బీసీ, బడుగు బలహీన పిల్లలకు అందరికి కూడా మంచిగా ఫుడ్ తినాలి, మంచిగా ఉండాలి, మంచిగా చేయాలనే కానీ చేస్తున్న తప్ప ఇంకేమైనా చేస్తున్నారా? ఇంకేమైనా చేస్తున్నారా? ఇంకేం లేదు కదా.
కాబట్టి మరి గట్లాంటి చేసినాక కింది ఆఫీసర్లు, ఇన్స్పెక్షన్ చేసే ఆఫీసర్లు, ఇన్స్పెక్షన్ చేసే కలెక్టర్ గారు, కలెక్టర్ కాకపోతే జేసీ గారు, జేసీ గారు కాకపోతే అక్కడ ఎవరు హాస్టల్ చూసేది, సోషల్ వెల్ఫేర్ డీడీ
డీడీ పూర్తి స్థాయిలో విఫలం సార్, ఏది పట్టించుకోవట్లేదు తను.
ఏది పట్టించుకోవడం లేదంటే డీడీలకు మరి అడుగుతాం ఇక D tribal welfare D D, social welfare డీడీకి అడిగి మరి మీరు ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు, మీరు వార్డెన్ కంట్రోల్లో ఉంటారా, మీరు వార్డెన్ కంట్రోల్లో ఉంటారా, మీ కంట్రోల్లో వార్డెన్ ఉంటారా అనేది మనం ఇక అది ఇప్పుడు నేను మీడియా ముందు నువ్వు అడిగితే నేను ఏం చెప్పాలి?
వాళ్ళు ఉంటారు. ఆ వాస్తవం సార్, పూర్తి స్థాయిలో డీడీ గారికి ఫోన్ చేసినా పిల్లలు చచ్చిపోయినా మందు తాగి చచ్చినా కూడా వాళ్లకు రెస్పాన్స్ ఇవ్వని పరిస్థితిలో డీడీ గారు ఉన్నారు. దీని మీద మీ మీరు పెద్దలుగా ఆ ఫోన్ కలుపుతారు సార్, ఒకసారి ఫోన్ కలపండి సార్.
డీడీ గారి నంబర్ ఇస్తా, ఎప్పుడో ఫోన్ చేస్తాను నేను డీడీ గారు.
ఆ ఫోన్ కలుపుతారు, మాట్లాడతారు. అయితే ఇది పరిస్థితి సార్, ఏమంటారు దీని మీద?
నా నంబర్తో నా నంబర్తో
అధికారులు పూర్తి స్థాయిలో పనిచేయట్లేదు, దీని మీద ఏమంటారు మీరు? డీడీ గారిని కలపండి ఫోను.
డీడీ అనేది కలెక్టర్ చూడడు, డీడీ అనేటైనా చూడాలి. డీడీ అనేది నిర్లక్ష్యం చేసినాడు అని పాపం పడుతుంది. మీరు మాకు చెప్తాం, అని ట్రాన్స్ఫర్లు చేయిస్తాం, పిఓకు చెప్తాం, ఈ డీడీగా ట్రాన్స్ఫర్ చేయమ్మా డీడీకి అని చెప్తా, డీడీకి చెప్తా.
Okay okay thank you sir. ఇంకో క్వశ్చన్, చిన్న question. Okay sir, government D D గారు ఫోన్ కలిపారా?
social welfare డీడీ గారు, హలో
సార్ సార్ నమస్కారం సార్.
డీడీ గారు, ఈ హాస్టల్లో సరిగా ఫుడ్ సరిగా లేదు, అంతా సరిగా చూస్తలేరట.
సార్
హాస్టల్ వార్డెన్ కంట్రోల్లో మీరున్నారా, మీ కంట్రోల్లో వార్డెన్ ఉన్నారా?
సార్ సార్ మా కంట్రోల్ ఉన్నా సార్ వాళ్ళు.
మీ కంట్రోల్లో ఉంటే మరి ఎంత హాస్టల్ అన్ని నేను పోయి నీకు రేపు ఇన్స్పెక్షన్ చూస్తా చేద్దాం. మైబాద్ మొత్తం, మైబాద్ ఏరియాలో వచ్చేది మొత్తం నీ ఏరియాలో వచ్చేది. తేడా వస్తే మీరు రాజీనామా పెట్టి వెళ్ళిపోతారా?
ఫోన్లో
సార్ సార్ కంట్రోల్ చేస్తాను సార్, అందరికి కంట్రోల్ చేస్తా
ఫోన్లో
నువ్వు కరెక్ట్ గా చేసుడు కాదు, నువ్వు వాళ్ళ నీ కంట్రోల్లో వాళ్ళు ఉన్నారా, వాళ్ళ కంట్రోల్లో నువ్వు ఉన్నావా?
సార్.
వాళ్ళు ఏమంటారంటే వార్డెన్ ఎవరైనా అడిగితే నా కంట్రోల్లోనే డీడీ ఉన్నారని అంటారట.
నేను అట్లా ఉండదు సార్,
మీరు నవ్వకండి, మీరు దయచేసి మీరు ఒకటి నేర్చుకోండి.
ఉండదు సార్. సార్
హాస్టల్ పిల్లలకు హీట్ వాటర్ లేవు.
అవును,
సార్
నేను మీకు ఎన్ని చూపించండి అని చూపిస్తా.
బాత్రూమ్ లెట్రూమ్
బాత్రూమ్ లాట్రిన్ ఎంత గలీజ్గా ఉన్నాయో చూస్తా. వాళ్ళు ఎంత పప్పు వండేటప్పుడు మెను ఎట్లా ఉన్నదో చెప్తా.
మెనూ తెప్పలు పెట్టినారు,
మరి హాస్టల్ ఎందుకు, మరి మరి హాస్టల్ ఎందుకు?
సార్
కొత్త మెనూని మొత్తం పక్కా పెట్టి
మీరేం ట్రైబల్ వెల్ఫేర్ డీడీయా?
అవును సార్, రాత్రి భలే సార్ బియ్యం ఈశ్వర్ బియ్యం नहीं भले సార్ రాత్రి.
తమ్ ఈశ్వర్ బియాన్ భరత్ కేరీ బಳ బియా మనో సే సంబంధం చేని తమ్ కాయి తమ్ కాయి కన్నా బోలే तो కాయి కాయి కీదే तो కాయి తమ్ హాస్టల్ తమ్ సే కరెక్ట్ గా చలా రే చోకే చలా రే కోని
సార్ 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 సార్
पर చలా రే तो बस తమ్ కాయి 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 చలా రే కోని.
సార్. మొన్న మొత్తలగూడెంలో పాప మందు దారి దాన్ని పట్టించుకోలేదు డీడీ గారు.
కనీసం దాని మీద రెస్పాన్స్ లేదా?
ఎవరో మందు తాగితే అమ్మాయిని మీరు పట్టించుకోలేదట.
లేదు సార్, నేను ఏం ఏం పోయినా సార్, జగదీష్ డాక్టర్ తో జగదీష్ డాక్టర్ కరెక్ట్ చెప్పి కంట్రోల్ జగదీష్ డాక్టర్ అయిపోయింది సార్.
ఇప్పుడు హాస్పిటల్లో ఉంది అమ్మాయి, సీరియస్గా ఉంది.
క్యూర్ అయితే రిపోర్ట్ డిశ్చార్జ్ అవుతుంది సార్ అమ్మాయి.
మరి చెప్పినా మరి నువ్వు సార్కి, మరి సార్ ఇట్లా స్టూడెంట్స్ అన్ని చేస్తున్నా సార్, మొన్న పాప మందు ఆగింది సార్, దాన్ని కూడా నేను ఇన్స్పెక్షన్ చేస్తున్నా చెప్పాలి కదా సార్కి. నువ్వు చెప్పారు, ఎన్నిసార్లు ఫోన్ చేసినా అంటే మీకు మేము రెస్పాన్స్ అయ్యారా? Okay, thank you sir.
Okay okay, జాగ్రత్తగా చేయండి.
Sir ఇంకోటి చిన్న క్వశ్చన్
సరే సార్ సార్
సార్, ఎందుకు తీసుకురాలేకపోతున్నారు? గవర్నమెంట్ సంబంధించింది, మన గవర్నమెంట్ హాస్పిటల్కి సంబంధించింది. గత ప్రభుత్వం ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాత్రమే ఆ ఉన్నారు. ఇంకా కొంతమందికి మనం రిక్రూట్మెంట్ చేయడమా ఇంకేమైనా ఎందుకు చేయలేకపోతుంది?
మీ ఉద్దేశం ఏంది? బిఆర్ బీఆర్ఎస్ వాళ్ళు వచ్చినప్పుడు చేసినంత పని కాంగ్రెస్ వచ్చినాక చేస్తలేరట.
మేము అట్లా అడగట్లేదు సార్ క్వశ్చన్. ఆ క్వశ్చన్కి అసలు అట్లా కాదు. కానీ మీరు ఇప్పుడు రన్నింగ్
బీఆర్ఎస్ గవర్నమెంట్ లో ఫినాయిల్ కూడా అమ్ముకున్నారు. మీదే లక్షణం, నిర్లక్షణం మీ మీడియా సోదరులకు అందరిది.
ఓకే,
మీరు అందరు నిర్లక్ష్యం చేసి మీ దగ్గర ఉన్నప్పుడు వాడు ఫినాయిల్ కూడా అమ్ముకొని బతికిండ్రు.
అవును అవును,
మరి మీరు మీరు దానికి పట్టించుకోలేదు.
ఓకే
మేము వచ్చినప్పుడు నేను ఎవరి నా దృష్టిలో ఏది వచ్చినా కూడా ధర్మంగానే పాటిస్తే తర్వాత అధర్మం నా దగ్గర అయితే ఉండదు.
సార్ చెప్పండి. అవును
మీరు ఇది ఏ విషయంలో కానీ వా డాక్టర్ నిన్న రాకపోతే వాళ్ళు నిన్న సమ్మక్క సారలమ్మలో పోయినామంటే నేను వదిలేసినా కానీ నిన్న డిఎంఎండ్ హెచ్ఓ ఉంటే వాడిని దులుపుతున్నాను నిన్న.
అవును అవును
అయినా నేను అడిగినా, మా గడ్డి మందు తాగేటోళ్ళకి అడిగినా, అందరికి అడిగినా, లిక్కర్ సారా గురించి అడిగినా, గాంజాయి గురించి అడిగినా, దానిలో లేని సబ్జెక్టులు కూడా నేను అడగవలసి వచ్చింది.
అవును
మైనింగ్ గురించి అడిగినా, నేను ఏది అడగంది లేదు, నేను కూడా ఖచ్చితంగానే అడిగినా.
సార్, ఈ అవుట్ సోర్సింగ్ సంబంధించి ఏమైనా అవకాశం ఉందంటారా సార్? మన మన ప్రభుత్వంలో గవర్నమెంట్ హాస్పిటల్లో అవుట్ సోర్సింగ్ సంబంధించిన జాబ్స్ కి ఆ, ఏమైనా అవకాశం ఉందా అంటున్నా నేను.
ఇక్కడ
ఇప్పుడు ఈ మధ్యలో ఏమైనా తీసేది?
అవుట్ సోర్సింగ్ నేను యూనివర్సిటీలో దాదాపుగా అరవై డెబ్బై మెంబర్ ఉన్నాయి. అవి నిన్న నేను అవుట్ నేను అక్కడ అడగక లోపల కూడా అడిగిన కలెక్టర్ గారికి, అది ఏజెన్సీ వాళ్ళు కూడా ఓకే ఉన్నారు సార్, అంతా ఓకే ఉన్నారు, గవర్నమెంట్ నుంచి నాకు పర్మిషన్ రాలేదు, స్టూడెంట్స్ దగ్గర ఫైల్ ఉన్నది, మీరు కమిషనర్ దగ్గర ఫైల్ ఉంది, మీరు సంతకం పెట్టించి పంపిస్తే నేను రేపే ఏజెన్సీ వాళ్ళ ద్వారా నేను జాబ్స్ అన్ని రిక్రూట్మెంట్ చేస్తాం సార్ అని వాళ్ళు అంటున్నారు.
ఓకే ఓకే
అక్కడ బడ్జెట్ లేదని ఫైల్ ఆగి ఉన్నది. నేను ఏం చేయాలి? రేపు పోయి అడుగుతా, రేపు సెక్రటరీ పోయినాక వారు కమిషనర్ అడిగి మా దగ్గర స్టాఫ్ లేరు, ఏజెన్సీ ఏరియాలో ఉన్నది, నర్స్ పోస్టును ప్లస్ ఈ పోస్టులు అతి త్వరలోనే ఫిలప్ చేయండి అని చెప్పేసి థౌజండ్ పర్సెంట్ నేను చెప్తా.
అవును
చెప్పినప్పుడు ఆమె సంతకం పెడితే వీళ్ళకి ఇక్కడికి వస్తే వాళ్ళు ఇస్తామని వాళ్ళు అంటున్నారు. ఇక పాత అవుట్ సోర్సింగ్ లో ఉన్నాయి, పాత అట్నే ఉన్నట్టున్నాయి. వాళ్ళకి సరే, వాళ్ళకు కూడా మనం తీసడానికి మనం ఇష్టపడతలేం. చేసుకొని ఇప్పుడు మున్సిపాలిటీలో కూడా కొంత వేకెన్సీలు ఉన్నాయి, వాటి కూడా చేయమంటున్నా నేను. ఎవ్రీబడి నాకేందంటే మీరు ఏమన్నా అనుకోండి, పిల్లలకు కానీ ఉద్యోగాల విషయంలో కానీ, మెయింటెనెన్స్ ఇదైనా కానీ, ఏదైనా కానీ నేను మాత్రం హానెస్ట్ గానే పనిచేసేందుకు నేను సిద్ధంగా ఉన్నా. నేను హానెస్ట్ గానే చేస్తా. ఏ ఆఫీసర్ కూడా నాకు ఏం చెప్పినా కూడా నేను వినే పొజిషన్లో లేదు.
ఓకే సార్, పూర్తి స్థాయిలో
ఇప్పుడు మీకు అరవై కోట్ల రూపాయలు కూడా మున్సిపాలిటీకి తెచ్చిన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నలభై కోట్ల నలభై కోట్ల ఫండ్ నలభై కోట్ల ఫండ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాదే. అరవై అరవై కోట్ల నలభై కోట్లు government of India fund, state government twenty crores, మొత్తం కలిపి అరవై కోట్లు. అది సిక్స్టీ క్రోర్స్ తెచ్చినాం. దానికి ట్వంటీ క్రోర్స్ మాత్రమే రాష్ట్రపతి ఇరవై, central government forty forty crores rupees, sixty crores rupees ఇక్కడ తెచ్చినాం. సిక్స్టీ క్రోర్ రూపీస్ కే సముద్రం తెచ్చినాం. అభివృద్ధి అరే అట్లా కాదా చెప్పేది ఏంట్రా? ఇప్పుడేమో అరవై కోట్లు తెచ్చినకు ఇవాళ ముప్పై ఆరు కాలనీలు ఉన్నాయి. అన్ని కాలనీలకు పిలిపించి అన్ని కాలనీలతో మొత్తం సమానంగా పెట్టేయమని మున్సిపల్ కమిషనర్కి ఇవాళ ఏడు గంటలకు పిలిపించి మన ఇంట్లో కూర్చుండబెట్టి వాని ఇంకా డీడీతోని కూడా ఏ ఏ డితోని కూడా చెప్పిన అన్ని అన్ని వార్డులకు సమానంగా పెట్టు. ఎక్కడైనా ఫీజిబిలిటీ దెబ్బలు తిన్న కాడ మాత్రం అక్కడ పెట్టు. అక్కడ ఎంపీ గారు ఏం లేదు, ఎమ్మెల్యే గారి కోట ఏం లేదు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన డబ్బులు మీరు పూర్తి కాలనీలో పూర్తిగా పెట్టండి. ఎక్కడ డ్రైనేజ్ సిస్టమ్ అవసరం ఉన్నదో అక్కడ డ్రైనేజ్ సిస్టమ్ పెట్టండి. అంతేగాని ఒకరి దగ్గర కాలువ తోవి ఇంకో దగ్గర కాలువ తోవుడు మాకు నాకు నేను అట్లయితే నేను
చివరికి ఒక క్వశ్చన్ సార్. ఇక్కడ మన సంబంధించి కూరగాయల మార్కెట్ ని బీఆర్ఎస్ వాళ్ళు ఒకసారి ఓపెన్ చేసిర్రు, మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు రీఓపెన్ చేసిర్రు. కోటి రూపాయలతోనే రేవంత్ రెడ్డి సర్కార్తోనే కోటి రూపాయలు తీసుకొచ్చి మళ్ళీ దాన్ని రీవర్క్ చేశారు. రీవర్క్ చేసిన తర్వాత ముస్తాబైన మార్కెట్ మార్కెట్ లోకి వాళ్ళు రావట్లేదు, కూరగాయల మార్కెట్ లోకి వాళ్ళు రావట్లేదా? మరి సంబంధించిన వాళ్ళు అధికారులు పనిచేయట్లేదా? ఎందుకు రావట్లేదు అక్కడికి మార్కెట్ లోకి? గాంధీ పార్క్ లో మీటింగ్ లో సంబంధించిన పెట్టుకుంటారు.
నిన్న నువ్వు నాకు నిన్న నిన్న నువ్వు తీసి
ఏంటి పరిస్థితి దీని మీద? ఒక్క నిమిషం మాట్లాడండి దీని మీద, కూరగాయల మార్కెట్ మీద మాట్లాడండి,
కూరగాయల మార్కెట్ మీద నేను చెప్తున్నా అన్న.
చెప్పండి.
నాకు ఆ దిశ మీటింగ్ లో అది వన్ క్రోర్ది కూరగాయల మార్కెట్ది దాంట్లో లేదు, అజెండాలో పెట్టలేదు వాళ్ళు. అంతకుముందు బుక్కులు తయారైనాయి కాబట్టి నువ్వు ఇప్పుడు నాకు గుర్తు చేసినావు కాబట్టి డెఫినెట్ గా నేను అడుగుతా.
అవును, ఓకే,
ఇంకోటి ఏంటంటే నువ్వు కూడా నాకు తమ్ముడు లెక్క ఉన్నప్పుడు, అన్న లెక్క ఉన్నప్పుడు పోయేటప్పుడు నువ్వు అడిగితే నేను లోపల అడిగేవాడిని.
అవును అవును.
నువ్వు నాకు చెప్పనే చెప్పలేదు. నువ్వు అంది ఏది విషయాలు వర్షం ఆగిపోయిన తర్వాత ఛత్రి లేనప్పుడు అడుగుతున్నావు
ఏం చేస్తావు, ఏదో ఒకటి ఏదో ఒక ఏదో ఒక టైం అందిస్తున్నావా లేదా?
నువ్వు కూడా ఏదో అట్లా.
అయితే ఇంకో చిన్నగా నవ్వుకుంటూ ఒక విషయం ఏంటంటే, మీ దగ్గరకు వచ్చే వాళ్ళకి ఏదో ఒక రూమ్ ఏదో ఇస్తారు, ఏదో చూసుకోవడానికి ఉంటుంది. మీరు డైరెక్ట్ సోఫా మీద కూర్చోబెట్టి మాట్లాడతారే సార్.
మేము వీకర్ ఆగు, మేము ట్రైబల్స్ లో ట్రైబల్ లో ఉన్నప్పుడు ట్రైబల్ వాడు ఎక్కడన్నా అక్కడ రమ్మంటు. నేనేమో నేను మహారా నేను మహారాజు కుటుంబంలో పుట్టలే, నేను పబ్లిక్ తో ఉన్నా.
మరి ఎంత ఓపెన్.
అందుకొరకే పబ్లిక్ మూడు లక్షల యాభై ఐదు వేల ఓట్లు వేసిండ్రు.
అవును
వాళ్ళకి మరి అంతా వాళ్ళకి కొన్ని రాలేదు. మరి నేను టిఆర్ఎస్ గవర్నమెంట్ లో కూడా నాకు డెబ్బై మూడు వేలు వేసిన నియోజకవర్గం ఇది మైబాద్. డెబ్బై మూడు వేలు ఎమ్మెల్యేకి నిలబడ్డా, నాకు గెలిపించిండ్రు. మూడు లక్షల బెడ్ కాడ కాదు, కంచం కాడ కూడా వాళ్ళే, బెడ్ కూడా కూడా వాళ్ళే. నువ్వు టీవీలో చూపించేసి బలరాం నాయక్ కార్యకర్తలు కంచం కాడ కూర్చునే బెడ్ కాడ కూడా వాళ్ళ పక్కన కూర్చుంటారు.
అవును సార్, డైరెక్ట్ మీరే కూర్చోబెట్టుకొని మాట్లాడతారుగా.
మరి ఏం చేస్తాం, మరి ఏం చేస్తాం? మా దగ్గర ఉన్నాయి చిన్న ఇల్లు, కిరాయి ఇల్లు. మీరేమో నాకు ల్యాండ్ ఇవ్వకపోతే నువ్వు ఆయా ఇల్లు కట్టుకున్నావు,
ఈసారి మాకు ఇల్లే ఇయ్యాలి, జర్నలిస్టులకు ఇల్లే ఇయ్యాలి మాకు. అంటే కొంతమంది ఇయ్యలే.
ఇచ్చిర్రు మీకు ఎందుకు మాకు ఇల్లు లేదు.
మంచి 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 గుర్తు చేసేసారు. ఒక నలభై మంది ఉన్నారు సార్.
రాహుల్ గాంధీకి ఇల్లు లేదు, రాహుల్ గాంధీకి ఇల్లు లేదు ఢిల్లీలో, నాకు కూడా ఇక్కడ ఇల్లు లేదు.
Okay, thank you sir. Sir ఒక నలభై మంది జర్నలిస్టులు ఉండిపోయారు సార్, దయచేసి వాళ్ళకి ఏమైనా అవకాశం
అప్పుడు ఉన్న దాంట్లో మేము ఇస్తున్నాం అంటున్నాం కదా. ఆ శ్రీరామ్ భద్రా కాలనీలో గవర్నమెంట్ గవర్నమెంట్ ల్యాండ్ తీసుకురా, రేపే అలాట్ చేయిస్తా నీకు నేను.
ఏమైతే మాకైతే రాదా?
నీకు నువ్వు రేపు తీసుకొచ్చి చెప్పు, నేను ఇప్పుడే చేయిస్తా, తప్పేముందన్నా?
మెడిసిన్ లేదట.
చూపించారు కదా అది మొత్తం.
ఓకే రైట్ సార్, ఇది మొత్తంగా రైట్ సార్. మొత్తంగా అయితే మహబూబాబాద్ జిల్లా పార్లమెంట్ అభ్యర్థి ఎంపీ మాజీ కేంద్ర మంత్రి బలరాం నాయక్ అయితే పూర్తి స్థాయిలో ప్రజల మధ్యలో ఉంటూ ప్రజలకే సేవ చేయడమే నా లక్ష్యంగా దాదాపుగా యాభై ఏళ్ల రాజకీయ చరిత్ర కలిగిన నా కుటుంబం, నా జీవితం మొత్తం ప్రజలకే త్యాగం చేస్తాను. ప్రతి ఒక్క ఆ విషయంలో ప్రజల కోసమైనా ప్రతి అడుగులు ఉంటాయంటూ మాజీ కేంద్ర మంత్రి బలరాం నాయక్ చెప్తున్నారు. ప్రస్తుతం ఎంపీ కూడా వాళ్ళ యొక్క పూర్తి స్థాయిలో రాబోయే కాలంలో కూడా పూర్తి స్థాయిలో నేను ప్రజల మధ్య ఉంటా అని అంటున్న పరిస్థితి. పనులు ఏదైనా సరే పూర్తి స్థాయిలో పనులైనా ఏదైనా పూర్తి స్థాయిలో అందిస్తాను, పనులు ఏదైనా సరే పూర్తి స్థాయిలో ప్రజల మధ్య ఉంటా అంటున్న బలరాం నాయక్.
నువ్వు హాస్పిటల్ గురించి అడగలే, రెండే అడిగినావు. ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ రోడ్లే అడిగినావు, హాస్పిటల్ అడగలే.
ఏదైతే సీతారాంతో ఫేస్ టు ఫేస్ ఇప్పుడు మాట్లాడండి.
హాస్పిటల్ కూడా హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ కూడా పినపాకలో పెట్టించిన, ములుగులో పెట్టించిన.
మాట్లాడు అన్న, కూర్చో.
నీ టీవీలో రాదా అయ్యేది?
వస్తుంది కూర్చో అన్న, కూర్చో అన్న, అన్న కూర్చో, వస్తుంది కూర్చోండి.
మణుగూరులో పెట్టించినాం, ములుగులో పెట్టించినాం హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్. వెంకటాపూర్ వాజేడ్లో కూడా కొన్ని ఓపీలు కూడా పెట్టించడం జరిగింది. అదేవిధంగా మహబూబాబాద్ లో కూడా చిన్న పిల్లల ఎక్విప్మెంట్ మొత్తం పార్లమెంటుకు మొట్టమొదటిసారిగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి తీసుకొచ్చి చిన్న పిల్లలు మోసా తీసుకునే ఎక్విప్మెంట్ కూడా నా అప్పుడే నేను పెట్టించడం జరిగింది. కాబట్టి ఈ నియోజకవర్గానికి అప్పుడప్పుడు తీసుకొచ్చిన పనులు కానీ, తాడ్వాయి టు బస్రా ఫారెస్ట్ వెండింగ్ కానీ పెద్దవి, ఇవన్నీ కూడా ఫారెస్ట్ వెండింగ్ ఎల్డబ్ల్యూ స్కీమ్లా భద్రాచలం బ్రిడ్జ్ అవన్నీ చెప్పిన.
భద్రాచలం బ్రిడ్జి.
అదేవిధంగా హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్స్ ములుగులో కానీ, మణుగూరులో కానీ, భద్రాచలంలో కానీ, మహబూబాబాద్లో కానీ అప్పుడు అన్ని కూడా మేము పెంచింది మా గవర్నమెంట్, మేము నేను ఉన్నప్పుడే తీసుకొచ్చిన.
ఇవాళ కూడా రామప్పకు టూరిజం డిపార్ట్మెంట్ నుంచి తీసుకొస్తున్నా, తీసుకొచ్చిన ఆల్రెడీ టెండర్ కూడా చేయించిన, మోడికుంట వాగు కూడా చేయించిన ఇప్పుడు ఎనిమిది వందల కోట్లతోని. అదేవిధంగా గిరిజన యూనివర్సిటీ కూడా ఎనిమిది వందల కోట్లు తెచ్చినాం, ఇరవై ఆరు ముప్పై ఆరు కోట్లతో గోడ పరారి కూడా ముందు కట్టిస్తున్నాం, అది కూడా మేమే తెచ్చినాం. కాబట్టి ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ వల్లనే మేము తీసుకున్నాం, మేము తెచ్చి డెవలప్ చేస్తున్నాం.
గ్రామాల మీద ఏమైనా దృష్టి సారిస్తున్నారు సార్? గ్రామాల సడక్ యోజన.
ఇప్పుడు పంచాయతీరాజ్ విషయంలో మేము సడక్ యోజనల పైసలు తెచ్చినాయి, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ద్వారా చేయిస్తున్నాం. ఈజీఎస్ ద్వారా కూడా మహబూబాబాద్ లో ఒక్కొక్క ఎమ్మెల్యేకు కోటి కోటి రూపాయలు ఇవ్వండి, వాళ్ళు కూడా ఇచ్చినట్టు ఉంటది. సెంట్రల్ గవర్నమెంట్ ఫండే అయినా ఇవ్వండి. అరవై కోట్ల రూపాయలు మహబూబాబాద్కు తెచ్చినాం, అరవై కోట్లు కే సముద్రంకు తెచ్చినాం. మొన్న అమూల్ ప్రాజెక్ట్ అమృత్ అది కూడా దాదాపుగా నలభై కోట్లతో చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క నియోజకవర్గాన్ని కూడా ఇది చేయడం జరిగింది. మున్సిపాలిటీలో కూడా మేము డబ్బులు తీసుకొచ్చి ఇస్తున్నాం. కాబట్టి దయచేసి మా డెవలప్మెంట్ విషయంలో అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్లో అప్పుల పాలు చేసిండు కాబట్టి రేవంత్ రెడ్డి గారు చాలా వెనుకబడ్డ ముందుకు నడిపిస్తూనే ఉన్నాడు. రైస్ విషయంలో, కరెంటు విషయంలో, మీకు బస్సు విషయంలో కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, అదేవిధంగా డ్వాక్రా మహిళలకు అప్పుల విషయంలో కానీ అన్ని కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. రైతు బోనస్ ఇచ్చినాం, రుణమాఫీ చేసినాం, రైతు బంధు కూడా వేసినాం, రైతు రుణమాఫీ కూడా ఇచ్చినాం. కొందరికి రాలేదు, గ్యాస్ కూడా కొందరికి వస్తుంది, కొందరికి వస్తలేదు. కానీ మేము అన్ని కూడా కాంగ్రెస్ పార్టీ బలంగా చేస్తుంది. కాంగ్రెస్ పార్టీని నమ్మండి, రేవంత్ రెడ్డిని నమ్మండి, ఆయన పరిపాలన నమ్మండి, ఆయన పరిపాలనకు ఆలోచన చేయండి. ఎవడో రోడ్ల బిడ్డ, ఎవడో ఒకడు గిట్టనోడు మాట్లాడితే మీరు మాట్లాడకండి. ఇలా కేటీఆర్ పెద్ద మాట్లాడతాడు, వాళ్ళ నాయన కా ఏలు పట్టుకొని వచ్చిన ఆయన ఆయన ఈయన అంచెలంచెలు ఎదుక్కుంటూ వచ్చిండు రేవంత్ రెడ్డి. జడ్పీటీసీ నుంచి అంచెలంచెలుగా ఎదిగి వచ్చి ముఖ్యమంత్రి అయిన వ్యక్తి, ప్రతి గుండె, ప్రతి ఆవేశం, ప్రతి లివర్ కూడా పని చేసుకుంటా పైకి వచ్చిన వ్యక్తి ఆయన. వాడు కేసీ కేటీఆర్ గారు ఏమో కేవలం ఎవరి వాళ్ళ నాయనని ఏలు పట్టుకొని వచ్చిండు. ఈ రాష్ట్రానికి విభజన అయినప్పుడు అప్పుల పాలు చేసింది కేసీఆర్, కేసీఆర్ కుటుంబం. హరీష్ రావు హరితహారంలో ఎంత తిన్నాడో నేను నాకు అడుగుమను, హరీష్ రావు హరీష్ రావు నా ఎదురుగా కూర్చోమని నేను హరీష్ రావు చెప్తా.